హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. జీవితంలో అనుకున్నది సాధించాలంటే వీరిలాగా ఉండాలి. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అనే నానుడి ఊరికే పుట్టలేదు. ఎందుకంటే జీవితానికి కావలసిన పాఠాలన్నీ భారతంలో ఉన్నాయి. భారతంలోని కథ ప్రపంచంలో లేదు. ప్రపంచంలో ఉన్న ప్రతి కథ భారతంలో ఉంది. మహాభారతం ప్రాచీన గ్రంథమే అయినా ఇప్పుడు చదివినా దాని మహిమ అర్థమవుతుంది. ఒక్కో పాత్ర ఒక్కో నీతిని వివరిస్తుంది. అవి చాలు జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి. జీవితంలో గెలవటానికి జాలి, దయ, మంచితనం మాత్రమే ఉంటే చాలదు. కర్ణుడు మంచితనానికి, దాన ధర్మాలకి పెట్టింది పేరు. కానీ ఆయన సమయాన్ని బట్టి నడుచుకోలేదు. చెడు కౌరవుల వైపు నిలబడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. కాబట్టి జీవితంలో విజయం సాధించాలంటే మంచితనంతో పాటు చుట్టూ ఉండే సమాజాన్ని పరిశీలిస్తూ సమయాన్ని బట్టి నడుచుకోవాలి. స్నేహం ఊహించని విధంగా జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. కౌరవ సామ్రాజ్యంలో మొత్తం నాశనం అవడానికి కారణం శకుని. వాళ్ళతో స్నేహంగా వాళ్ళ ఆస్థానంలోనే ఉంటూ కౌరవుల కలల్లో కూడా ఊహించని పరాజయాన్ని మిగిల్చాడు శకుని. లాంటి వాళ్ళు చాలామంది మన జీవితంలోకి స్నేహితుల రూపంలో వస్తూ ఉంటారు. వాళ్ళను తెలివిగా దూరం పెట్టాలి. నిజమైన స్నేహం. ఎలాంటి భేదాలు చూడని నిజమైన స్నేహం జీవితంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది. పాండవులు శ్రీకృష్ణుని, కౌరవులు కర్ణుని స్నేహితులుగా పొందారు. కురుక్షేత్ర యుద్ధం సమయంలో వాళ్ళ స్నేహం ఎంతటి సాయం చేసిందో తెలుసు కదా. కర్ణుడు లేని కౌరవుల బలం ఏపాటిది? కౌరవ సైన్యానికి కర్ణుడే ధైర్యం. కుల, మత భేదాలను చూడకుండా మంచి వాళ్ళతో స్నేహం చేసే వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో రాణిస్తారు. అధికం అనర్థం. అతి ఎప్పుడూ ప్రమాదకరమే. కౌరవుల తల్లి గాంధారి తన 100 మంది కొడుకులను పెంచడానికి ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది. ఎక్కువ మంది బిడ్డలున్నప్పుడు ఆస్తుల్ని సమానంగా పంచటం, వాళ్ళ బాగోగులు చూడటం, క్రమశిక్షణతో పెంచడం కూడా చాలా కష్టం. దుర్యోధనుడికి కోపం ఎక్కువ. అతనికి ఉన్న రాజ్యాకాంక్ష వల్ల అతనితో పాటు కౌరవులంతా నాశనం అయ్యారు. కాబట్టి అన్ని చోట్ల, ముఖ్యంగా చెడు వైపు అతి అనేది ప్రమాదకరం. ఎవరి పనులు వాళ్ళు చేసుకునేటప్పుడు మీతో పాటు మీతో ఉన్నవాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. మీరు నేర్చుకున్న పనులు ఎక్కడో ఒక చోట ఉపయోగపడతాయి. అరణ్యవాసం, అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకి వాళ్ళు నేర్చుకున్న ఇంటి వంట పనులు తర్వాత చాలా ఉపయోగపడ్డాయి. కాబట్టి మనం కూడా మన కోసమే కొన్ని పనులు నేర్చుకోవాలి. మహాభారతం మనకు కనువిప్పు కలిగిస్తుంది. ధృతరాష్ట్రుడు అటు బిడ్డల మీద ప్రేమ, ఇటు తాను నమ్ముకున్న సిద్ధాంతాల మధ్య నలిగిపోయాడు. కొడుకులను నాశనం మొత్తం తనకు తెలుస్తున్నా వాళ్ళు తప్పులని ఆపలేకపోయాడు. అదే ధృతరాష్ట్రుడు తన బిడ్డల మీద అంత ప్రేమని పెంచుకోకుండా వాళ్ళను క్రమశిక్షణతో పెంచితే విషయం అంతవరకు వెళ్ళేది కాదేమో. ఎవరి మీదైనా అతి ప్రేమ, అతి నమ్మకం వినాశనానికి దారితీస్తుంది. కష్టమైన పోరాడాలి. మనకు సంబంధించిన దానికోసం ఎంత కష్టమైనా పోరాడాలి. కౌరవులతో పోల్చుకుంటే పాండవులు సైన్యం చాలా తక్కువ. అయినా పాండవులు తమ కష్టాన్ని మాత్రమే నమ్ముకొని పోరాటం చేశారు. విజేతలుగా నిలిచారు. సంకల్ప బలం బలంగా ఉన్నప్పుడు శత్రువులను సంఖ్య ఏమీ చేయలేదు. అతి ప్రేమ. ఇక అతి ప్రేమకు కూడా నష్టం కలిగిస్తుందని మహాభారతం మనకు కనువిప్పు కనిపిస్తుంది. ధృతరాష్ట్రుడు అటు బిడ్డల మీద ప్రేమ, ఇటు తాను నమ్ముకున్న సిద్ధాంతాల మధ్య నలిగిపోయాడు. కొడుకులకు నాశనం మొత్తం తనకు తెలుస్తున్నా వాళ్ళ తప్పులని ఆపలేకపోయాడు. అదే ధృతరాష్ట్రుడు తన బిడ్డల మీద అంత ప్రేమను పెంచుకోకుండా వాళ్ళను క్రమశిక్షణతో పెంచితే విషయం అంతవరకు వెళ్ళేది కాదేమో. ఎవరి మీదైనా అతి ప్రేమ, అతి నమ్మకం వినాశనానికి దారితీస్తుంది. జీవితాంతం నేర్చుకోవాలి. అది ఏ విద్య అయినా కావచ్చు, కానీ దాన్ని జీవితాంతం నేర్చుకుంటూనే ఉండాలి. ఒకవేళ నేర్చుకోవడం ఆపేస్తే ఆ రంగంలో మీరు నిపుణులు కాలేరు. అంటే జీవితాంతం నేర్చుకోవటమే మనకు మనమిచ్చుకునే ఉత్తమ బహుమతి. అర్జునుడు జీవితాంతం విద్యలు నేర్చుకుంటూనే ఉన్నాడు. ద్రోణాచార్యుడి నుంచి యుద్ధ విద్యలు, ఇంద్రుని నుంచి ఆయుధాలను ఉపయోగం, ప్రయోగం, మహాదేవుడి నుంచి పాశుపతాస్త్రం, యుధిష్ఠిరుడి నుంచి రాజనీతులు, చివరకు కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు కృష్ణుడి నుంచి జీవిత పాఠాలు, భగవద్గీత కూడా నేర్చుకున్నాడు. ఇలా ప్రతి దశలోనూ ఏదో ఒకటి నేర్చుకోవడం వల్లే అర్జునుడికి భారతంలో ప్రత్యేక స్థానం దక్కింది. నిత్యం నేర్చుకోవడం వల్ల ఖచ్చితంగా విజయం వర్తిస్తుంది. అజ్ఞానం ప్రమాదకరం. కొంచెం తెలిసినా అంతా తెలిసినట్లు ప్రవర్తిస్తారు కొంతమంది. ఏం తెలియని వాళ్ళు కన్నా సగం నగం తెలిసిన వాళ్ళే ఎక్కువ కష్టాలు పడతారు. పద్మవ్యూహంలోకి ప్రవేశించడమే కానీ బయటపడటం తెలియక తనకు తాను అర్ధజ్ఞానంతో అభిమన్యుడు లాంటి మహావీరుడు నేల రాలిపోయాడు. అందుకే ఏ పనినైనా దాని గురించి పూర్తిగా తెలుసుకున్నాకే మొదలు పెట్టాలి. సగం తెలుసుకుంటే దాన్ని మధ్యలోనే వదిలేయాల్సి వస్తుంది. లేదా పరాజయంతో ముగించాల్సి వస్తుంది. స్త్రీలకి అవమానం జరిగితే. స్త్రీని అవమానించకూడదు. కేవలం ద్రౌపదికి జరిగిన అవమానం వల్లే ఆమె కౌరవ సామ్రాజ్యం మీద కోపం పెంచుకుంది. ఆమె చేసిన శపథమే చివరికి కౌరవుల్ని, వాళ్ళ సామ్రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేసింది. స్త్రీలు దేవతలతో సమానం. వాళ్ళను అవమానిస్తే వినాశనం తప్పదని భారతం మనకు చెప్తుంది. శత్రువులే మిత్రులు. జీవితంలో కొన్నిసార్లు శత్రువులు కూడా మిత్రుల రూపంలో ఎదురవుతారు. కౌరవులు పక్షాన నిలబడ్డ వాళ్ళల్లో నిజానికి ఎంతోమంది గొప్ప బలవంతులు, యుద్ధంలో వాళ్ళే గెలుస్తారేమో అని అనిపిస్తుంది. కానీ వాళ్ళల్లో చాలా మంది పాండవులకి సహాయపడతారు. భీష్మ, విదుర, ద్రోణుడు రహస్యంగా పాండవులకి ఎంతో సాయం చేస్తారు. ఇక విదురుడైతే కౌరవులు ప్రతి అడుగు పాండవులకి మోసుకొచ్చేవాడు. ఇలా ఒక్కొక్కసారి మనకు శత్రువులు కూడా పరోక్షంగా సహాయపడతారు. ఆసక్తి ఉంటే చాలు. చాలా మందికి తెలిసినంత వరకు అర్జునుడే గొప్ప వీరుడు. కానీ కుటిల రాజకీయాల వల్ల తన మేలుకి కోల్పోయిన ఏకలవ్యుడు అర్జునుడిని మించిన వీరుడు. నేరుగా గురువు దగ్గర శిక్షణ తీసుకున్నాను. అతనికి ఉన్న ఆసక్తే అర్జునుడి కన్నా గొప్ప వీరుడిగా మార్చింది. కాబట్టి జీవితంలో ఏదైనా సాధించాలంటే మీకు ఒక లక్ష్యం పైన అమితమైన ఆసక్తి ఉండాలి. అదొక్కటే చాలు అనుకున్నది సాధించడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.